Subscribe Sri Chakra TV, like and share.
నమజ్జనతమోగుణ పదద్వయ ప్రభాజాల పరాక్ సరోరుహ చింజానమణి మంజీర మండిత శ్రీపదాంబుజ మరాళి మందగమన మహాలావణ్య శేవది సర్వారుణ నవధ్యాంగి సర్వాభరణభూషిత శివకామేశ్వరాంకస్త శివ స్వాధీన వల్లభ సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగర నాయిక చింతామణి గృహంతస్థ పంచ స్థిత మహాపద్మాటవీ సంస్థ కదం అసిని సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని దేవర్షిగణ సంగాత స్తూయమానాత్మ వైభవ మండాసురవద్యోయుక్త శక్తిసేనా సమన్విత కరి సమారూఢ సింధూరావజ సేవిత అశ్వారూఢ తిష్ఠితాశ్వ కోటి దారూఢ సర్వాయుధ పరిష్కృత గేయ చక్రరథారూఢ మంత్రిని పరిసేవిత కిరిచక్రరథారూఢ దండనాద పురస్కృత జ్వాలామాలిని కాక్షిప్త ప్రాకార మధ్యగా బండ సైన్య వజోదిక్త శక్తి విక్రమహర్షిత నిత్య పరాక్రమాటోప నిరీక్ష సముత్సుక బండపుత్ర వజోదిక్త బాలమిత్రమనందిత మంత్రిణ్యంబ విషంగవల్తోషిత విశుక్ర ప్రాణ వారాహి వీర్యనందిత కామేశ్వర ముఖలోక కల్పిత శ్రీ గణేశ్వర మహాగణేశ నిర్భిన్న విఘ్నయంత్ర ప్రశ్రిత మండత శస్త్ర ప్రత్యస్త్రవర్షిణి కరాంగిలి నకోత్పన్న నారాయణి మహాపాశుపతాస్త్ర నిర్దగ్ధ సుర సైనిక కామేశ్వరస్త నిర్దగ్ధ ఇక బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంసుత వైభవ హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధి శ్రీమద్భాగవకూటైక స్వరూప ముఖ పంకజ కంఠాకటి పర్యంత మధ్య కూట స్వరూపిణి శక్తి కూటైక తాపన భాగ.
Subscribe Sri Chakra TV, like and share.